నమస్తే అందరికీ. సో మేము పొలానికి మందు కొట్టుకున్నాం అనమాట. మందు ఎట్లా కొట్టుకుంటామనేది చూపెడతా. అంటే పురుగు పట్టింది బాగా, మర్చిపోయాను. సో దానికి మందు కొట్టుకోవాలని చెప్పినా కదా లాస్ట్ వీడియోస్లో. సో వీడియో చూద్దాం ఎట్లా కొడతారని చెప్పి. షార్ట్ వీడియో, ఎక్కువ పెద్దగా ఉండదు వీడియో, చూడండి లాస్ట్ వరకు. అయితే ఫస్ట్ ఈ విధంగా అయితే మనం మందు అయితే కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు ఇన్ని పంపులకు ఇంత పోయాలని చెప్పి మందు అని చెప్పి ఉంటుంది అనమాట. సో మా ఈ దగ్గర దగ్గర ఒక 40 పంపులు దాకా ఉంటాయి అనమాట. సో 40 పంపులకు గాను నేను 40 బిందెలకి కలుపుకుంటున్నాం. సో ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ ఇదైతే మందు సేమియా లాగా ఉంటుంది అనమాట. బాగా కరగదు అది ఫాస్ట్గా. సో కరగాలంటే ఇట్లా మామూలుగా చేయితోటి కలపాలి. నా చేయి అయితే మొత్తం మొద్దు బారిపోయింది దాంతో కలిపినాక. అంటే చాలా అది ఫెర్టిలైజర్స్ కదా, సో పవర్ ఉంటుంది ఎక్కువ. మనం కలుపుకొని పెట్టుకున్న మందు ఈ విధంగా అయితే మనం పంపులో పోసుకోవాలన్నమాట. అది స్ప్రేయింగ్ చేసే పంపు, అది అదే మందు స్ప్రే చేస్తుంది. సో ఈ విధంగా బిందెల్లో మనం మందు కలుపుకొని ఆ బిందెలో మందు ఆ పంపులో పోస్తే స్ప్రే చేస్తారు అన్నమాట పొలానికి. స్ప్రే చేసినాక ఏమవుద్దంటే ఆ పురుగు ఉన్నది మొత్తం చనిపోద్ది. సో దానివల్ల పొలానికి ఇక పురుగు పట్టకుండా పొలం నాశనం కాకుండా కొంచెం బాగుంటుంది అన్నమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది ప్రక్రియ. ఈ విధంగా అయితే మందు పోస్తారు. అండ్ మందు కూడా ఎలా కొడతారో చూడండి.
లాకర్ తాత లాకరును అది తిరుపతి పాసును టాప్ పొడిను
మూడు రకాల, నాలుగు రకాల.
డెంటాయిల్.
సో ఈ విధంగా అయితే మందు కొట్టే ప్రక్రియ ఉంటుంది అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.